Nandamuri Balakrishna ఎంతో ప్రతిష్టాత్మకంగా నటిస్తున్నటువంటి చిత్రం Akhanda part two. Akhanda part two shooting శర వేగంగా జరుపుకుంటుంది. ఇప్పటికే ఈ షూటింగ్కి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేందుకు సోషల్ మీడియాలో నెటిజన్లు పెద్ద ఎత్తున ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా ఈ సినిమా విషయానికి వచ్చినట్టయితే ఒక్కొక్క లీక్ బయటికి వచ్చే కొద్దీ కూడా ఈ సినిమా గురించి ఎక్స్పెక్టేషన్స్ అనేవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయనే చెప్పవచ్చు. ఎందుకంటే Nandamuri Balakrishna వరుసగా ఇప్పటికే హ్యాట్రిక్ విజయాలను అందుకొని నాలుగో సినిమా కూడా హిట్ పొంది ఇప్పుడు ఐదో సినిమా కోసం అనేసి ఆయన వరుసగా ప్రయత్నం చేస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో అది నభూతో నా భవిష్యత్ అనే చెప్పాలి. ఇక ఈ సినిమా విషయానికి వచ్చినట్లయితే Nandamuri Balakrishna Akhanda పార్ట్ టూ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సినిమాలో ఆయన ఒక నాగసాధువు పాత్రలో కనిపించేందుకు ఆయన ఎంతో శ్రద్ధ తీసుకొని ముఖ్యంగా నాగసాధువులను ప్రత్యక్షంగా హిమాలయాలకు వెళ్ళి నాగసాధువులను కొంతమందిని కలిసి వారి జీవన విధానం ఎలా ఉంటుంది అవన్నీ తెలుసుకొని అతని ఆహార్యాన్ని అన్నింటినీ మార్చుకొని ప్రస్తుతం ఆయన ఒక నాగసాధువు రూపంలో అయితే కనిపిస్తున్నట్టయితే మనం తెలుసుకోవచ్చు.